వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రిస్టియన్ మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శిగా నియమితులైన తాళ్లరేవు జెడ్పీటీసీ సభ్యులు దొమ్మెటి శామ్యూల్ సాగర్ను పార్టీ నాయకులు, కార్యకర్తలు అభినందించారు. మంగళవారం స్థానిక క్రీమ్ కాంపౌండ్లోని గ్రామంలో రాష్ట్ర నాయకులు చింతలపాటి శ్రీనివాసరాజు, పార్టీ మండల అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్, ప్రధాన కార్యదర్శి బొంతు మోహన్, పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు కలిశారు. ఈ సందర్భంగా శామ్యూల్ సాగర్ను శాలువా కప్పి పూలమాలలతో ఘనంగా సత్కరించి అభినందించారు.
మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత పదిహేను సంవత్సరాలుగా పార్టీ ఆవిర్భావం నుంచి నేను చేస్తున్నటువంటి సేవలను గుర్తించి రాష్ట్ర క్రిస్టియన్ మైనార్టీ విభాగం జనరల్ సెక్రటరీగా నన్ను నియమించడం జరిగింది. దీనికి సహకరించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారు, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి గారికి, అలాగే క్రిస్టియన్ మైనార్టీ విభాగం అధ్యక్షులు బొల్లవరపు జానవిశ్రీ గారికి, అలాగే స్థానికంగా నాకు ఎంతగానో సహకరిస్తున్నటువంటి చింతలపాటి శ్రీనిరాజు గారు, అలాగే పార్టీ అధ్యక్షులు కాదా గోవింద్ కుమార్ గారికి, ఇంకా పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంత పెద్ద ఎత్తున నా స్వగృహానికి వచ్చి నన్ను ఎంతో ప్రేమ ఆదరాభిమానాలతో ఒక కుటుంబ సభ్యునిగా నన్ను ప్రేమించి ఈ ఘన సత్కారాన్ని నాకు చేసినందుకు కూడా వారికి పేరు పేరున కార్యకర్తలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పార్టీ బలోపేతానికి ప్రత్యేకంగా కార్యకర్తలకి కుటుంబ సభ్యులుగా భావించి వారికి ఎనలేని సేవలు అందించాలని, ఇంకా భగవంతుడు నాకు ఇచ్చిన ఈ శాశ్వత జీవితాన్ని వారి అభివృద్ధి కోసం సాయశక్తుల నేను కృషి చేస్తానని మరి కార్యకర్తలందరికీ తెలియజేసుకుంటూ నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
పార్టీ ఆవిర్భావం నుంచి కష్టపడి పనిచేస్తున్న మా దొమ్మెటి శ్యామ శ్యామసాగర్ గారికి, అలాగే జడ్పీటీసీ తాళ్లరేవు మండల జడ్పీటీసీ దొమ్మెటి శ్యామ శ్యామసాగర్ గారికి అలాగే నా అభినందనలు తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్త ఏ కార్యకర్త పనిచేశారో కార్యకర్త పనిచేసిన కార్యకర్త ప్రతి కార్యకర్తకి గుర్తించి పార్టీ పదవులు అనేవి దక్కుతాయి. అలాగే ఈ మండలంలో కూడా పార్టీ కార్యకర్తలందరూ చాలా మంది కార్యకర్తలు చాలా ఈ పార్టీ పుట్టుక నుంచి ఏ ఆశించకుండా పనిచేసిన కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. అందరికీ సముచిత గౌరవం కలుగుతుందని వచ్చే కాలంలో అందరికీ ప్రతి ఒక్కరికి ఎవరైతే కష్టపడ్డారో పార్టీ కార్యక్రమాల్లో పార్టీ ఫస్ట్ నుంచి ఎవరైతే పనిచేశారో అందరికీ పదవులు వస్తాయన్నది సాగర్ గారిని చూసిన తర్వాత అందరికీ అర్థమవుతుంది. వచ్చే రోజుల్లో ఇక కార్యకర్తలందరికీ కూడా గుర్తింపు ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన అందరికీ thanks చెప్తున్నాను.